హలో అండి, నేను doctor Nishant Reddy, neurophysician, Gemcare Kamineni hospital, Kurnool. ఈ వీడియోలో నేను బ్రెయిన్ స్ట్రోక్ అంటే ఏంటి, ఎందుకు వస్తుందనే దాని గురించి చెప్తాను. మామూలుగా బ్రెయిన్ స్ట్రోక్ అంటే తలలో రక్తం గడ్డగట్టడం కానీ లేదా రక్తం చిట్లడం కానీ. ఇది ఎందుకు వస్తుందంటే మెయిన్గా ఈ రక్తం చిట్లే వాళ్ళలో కామన్ కారణం మేము చూసేది ఏంటి అంటే బీపీ ఎక్కువ ఉండడం. ఐదర్ ఫస్ట్ టైం అన్నా బీపీ ఎక్కువై అన్డిటెక్టెడ్గా ఉండి ఈ విధంగానే ప్రజెంట్ అవుతారు, లేదా నార్మల్గా బీపీ ట్యాబ్లెట్లు వాడుతూ ఇర్రెగ్యులర్గా యూజ్ చేసినా, లేదా బీపీ ట్యాబ్లెట్లు వాడుతున్నప్పటికీ కంట్రోల్లో లేక బీపీ ఒక లెవెల్ దాటినప్పుడు ఈ విధంగా బ్రెయిన్లో రక్తం చిట్లుతుంది. బ్రెయిన్లో రక్తం గడ్డగట్టడానికి కారణాలు ఏంటంటే రెగ్యులర్గా మేము చూసే పేషెంట్లు ఏంటంటే షుగర్ ఉంటుంది, లేదా బీపీ ఉంటుంది, అది కాకపోతే కొలెస్ట్రాల్ ఎక్కువ ఉండడము, ఇవి కాకపోతే స్మోకింగ్ లేదా ఆల్కహాల్ హ్యాబిట్స్ ఉండడం, ఇవన్నీ ఇండివిజువల్గా ఉండొచ్చు, లేదా ఒక 2-3 కంబైన్డ్ అయినా ఒక పేషెంట్లో ఉండొచ్చు. ఇవన్నీ ఉండి వల్లే మోస్ట్ ఆఫ్ the time తలలో రక్తం గడ్డగట్టి మా దగ్గరకు వస్తారు. ఇవి కాకుండా రేర్గా కొంతమందికి హోమోసిస్టిన్ ఎక్కువ ఉన్నా, వాస్కులైటిస్ అనే కొన్ని జబ్బులు ఉన్నా, కొన్ని రకమైనటువంటి జెనెటిక్ డిసీజ్లో బ్లడ్ క్లాట్ అయ్యే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. అలాంటి ప్రాబ్లమ్స్ ఉన్న బ్రెయిన్లో క్లాట్ అయ్యి బ్రెయిన్ స్ట్రోక్గా మా ముందరకు వస్తారు. Thank you.